హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీది ఎదుర్కోలు అంటారు. ఇక్కడ ఒకరికొకరు చల్లుకుంటారు. ఇంది ఏంటిదంటే ఈ బుక్క తెస్తారు షాప్లో, ఒకరి మీద ఒకరు చల్లుకోవాలి. మేమైతే వాళ్ళకి పెట్టినా, వాళ్ళు మాకు పెట్టిండ్రు. వాళ్ళదేమో ఎందుకు మంచి వాసన వస్తుందంటే వాళ్ళు టైం సరిపోలేక మేము బియ్యం పిండి, గంధం పొడి, ప పాండ్స్ పౌడర్ కలుపుకొని వచ్చామంటే, మేమైతే మీరు ఇట్లా చేసిండ్రా అని అంటే, ఇంకా మాకు టైం సరిపోతలేదు, ఏదో ఒకటి తొందరగా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, మాకు చాలా పనులు అంటే ఓకేలే ఇంకా అని అంటే, ఇంకా సరే సరేలే అని ఒకరికొకరు ఇలా చల్లుకోవడం స్టార్ట్ చేసిండ్రు. ఇంకా తర్వాత వచ్చేసి వదిన మరదళ్ళు ఇక్కడ చెమ్ముల్లో నీళ్ళు, అందులో కొంచెం అన్నం పెట్టుకొని వచ్చిండ్రు. భార్య భర్తల పేర్లు చెప్పుకోవాలి, మీ ఆయన పేరేం పేరు, మా ఆయన పేరేం పేరు అని ఇలా ఒకరికొకరు చెప్పుకొని వదిన మరదళ్ళు వాళ్ళు మీ ఇంటికి ఇట్లా ఏమో అనుకుంటారు ప్రాసెస్, నాకు కూడా అంత క్లారిటీ తెలియదు. ఇంకా వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత మేము మా చెల్లిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు మంగళహారతులు వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు పనిచేసిన తర్వాత మార్నింగ్ ఇంకా పెళ్ళికి ఇంకా అంత హడావిడిలో మేము చాలా బిజీ అయిపోయినాం. Bye friends, please subscribe my channel.